అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. నేను విలేజ్ వెల్ఫేర్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం హౌస్ హోల్డింగ్ సర్వే ప్రవేశపెట్టడం జరిగిందండి. ఇటీవల అందరూ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సర్వే చేసుకున్నారు. అసలు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సర్వే దేనికోసం, అలాగే ఈ స్కీమ్స్ కానీ హౌస్ హోల్డింగ్ సర్వే కానీ ఏమైనా సంబంధం ఉందా, అలాగే ఆడబిడ్డ నిధికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ ఏమైనా వచ్చినాయా, సో ఇలాంటి విషయాల కోసం తెలుసుకోవడం కోసం ఈ యొక్క వీడియోని చేయడం జరుగుతుందండి. సో ఇంతవరకు ఎవరైతే వీడియోని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించే సంక్షేమం కానీ సర్వీసెస్ కానీ అందజేయడం కోసమే ఈ యొక్క ఛానల్ ప్రవేశపెట్టడం జరిగిందండి. సో అందరూ కూడా సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నానండి. సో మనం వీడియో రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం హౌస్ హోల్డింగ్ సర్వే అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఈ యొక్క హౌస్ హోల్డింగ్ సర్వే దేనికి అనుకుంటే, ఏదైనా కొత్త ప్రభుత్వం ఏర్పడేటప్పుడు తన యొక్క ముఖ్య ఉద్దేశాలు అవని, తన యొక్క మోటో అవని ఏదైనా సరే ప్రజలకి చేరవేయాలి, సంక్షేమం కానీ సర్వీసెస్ కానీ ఏదైనా సరే చేరవేయాలనుకునేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర సరిపడినంత డేటా ఉండాలండి. అంటే సరిపడినంత సమాచారం అనేది రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంటేనే వాళ్ళు అనుకున్న అచీవ్మెంట్స్ కానీ వాళ్ళ యొక్క నిర్ణయాలు కానీ 100% అనేది ఫుల్ఫిల్ చేయడానికి అవుతుందండి. సో ఇప్పటి వరకు హౌస్ హోల్డింగ్ సర్వే అనేది, హౌస్ హోల్డింగ్ డేటా అనేది గత ప్రభుత్వంలో నుంచి 2-3 ఇయర్స్ నుంచి ఉన్న డేటా అండి. సో కొత్త ప్రభుత్వం వచ్చేటప్పుడు తన యొక్క విధి విధానాలు అమలు చేసేటప్పుడు కొత్త సమాచారం కావాలి. సో ఆ విధం కోసం ఈ యొక్క హౌస్ హోల్డింగ్ సర్వే అనేది చేయడం జరుగుతుందండి. సో మీ యొక్క సచివాలయ పరిధిలో ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగి మీ ఇంటికి వచ్చి మీ యొక్క ఈకేవైసీ త్రూ బయోమెట్రిక్ కానీ, ఫేస్తో కానీ, ఐరిస్ కానీ ఈ మూడు యొక్క విధాల్లో ఏదో ఒక విధంగా మీ యొక్క ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే అప్పుడు ఆ యొక్క హౌస్ హోల్డ్ అనేది యాక్టివ్లో ఉంది అనే యొక్క సమాచారాన్ని గవర్నమెంట్కి చేరవేయడం జరుగుతుందండి. అలాగే ప్రతి ఒక్క విలేజ్ కానీ, పట్టణాలు కానీ, మండలాలు కానీ, జిల్లాలు కానీ ఇలాగ ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క జిల్లాలో కూడా చేయడం వల్ల యాక్టివ్లో ఉన్నటువంటి హౌస్ హోల్డింగ్స్ ఎన్ని అనే విషయాన్ని మనకి పర్ఫెక్ట్గా జరుగుతుందండి. సో ఇన్యాక్టివ్లో ఉన్నటువంటి ఏంటనేది కూడా మనకి ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. సో యాక్టివ్లో ఉన్నటువంటి కుటుంబాలకి ప్రభుత్వం నుండి వచ్చే స్కీమ్స్ కానీ సర్వీసెస్ కానీ యాక్టివ్లో ఉన్నటువంటి కుటుంబాలను బేస్ చేసుకొని వాళ్ళ యొక్క షెడ్యూల్ కానీ అమౌంట్ కానీ వాళ్ళ యొక్క విధి విధానాలు అనేది డిసైడ్ చేసుకుంటారు. ఇన్యాక్టివ్లో ఉన్నటువంటి కూడా తొలగించడం జరుగుతుందండి. సో వీళ్ళని బేస్ చేసుకుని ఎటువంటి సమాచారాన్ని కానీ ఫండ్స్ కానీ సర్వీస్ కానీ రిలీజ్ చేయరు. సో యాక్టివ్లో ఉన్నటువంటి మాత్రం వరకే ఎటువంటి ఫండ్స్ అయినా సరే సర్వీసెస్ కానీ రిలీజ్ చేస్తారు. సో ఇప్పుడు మీరు ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ సర్వే అనేది కన్ఫర్మ్గా చేసుకొని తీరాలి. సో హౌస్ హోల్డింగ్ సర్వే చేసుకుంటేనే మీరు యాక్టివ్ లిస్ట్లోకి మీరు వెళ్తారు. యాక్టివ్ లిస్ట్లో ఉంటేనే ప్రభుత్వం నుంచి ఏదైనా సరే స్కీమ్స్ కానీ సర్వీసెస్ కానీ ఏదైనా సరే మీకు చేరవేయడం జరుగుతుంది. సో మీరు ఇప్పటివరకు ఇంకా హౌస్ హోల్డింగ్ సర్వే చేసుకోని పక్షాన అత్యవసరంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సర్వే అనేది కంపల్సరీ చేసుకోవాలనుకోండి. ఇప్పుడు మీరు ఉన్న ప్రదేశంలో కాకుండా ఎక్కడో మైగ్రేషన్లో ఎక్కడో వేరే జిల్లాలో ఎక్కడో పని మీద నిమిత్తం మీ కుటుంబం మొత్తం అక్కడ వెళ్ళారు అనుకోండి. సో అత్యవసరంగా అయినా సరే అర్జెంటుగా అయినా సరే మీ యొక్క ఆధార్ నెంబర్తో దగ్గరలో ఉన్న సచివాలయానికి తీసుకువెళ్ళి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సర్వే అనేది ఖచ్చితంగా చేసుకోవాలనుకోండి.
అప్పుడు తరువాత ఆ యొక్క విలేజ్ నుంచి కానీ ఆ యొక్క జిల్లా నుంచి కానీ తర్వాత హౌస్ హోల్డింగ్ డేటాని మీ యొక్క విలేజ్కి సొంత జిల్లాకి కానీ సొంత విలేజ్ కానీ మార్చుకోవచ్చు. కానీ ప్రస్తుతం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వంలో ACTIVE స్టేట్లో ఉండాలి మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది, హౌస్ హోల్డింగ్ డేటా అనేది. సో ACTIVE స్టేట్లో ఉండడం కోసం మీరు ఖచ్చితంగా ఈ సర్వేలో పాల్గొనాలి. మీరు ఎక్కడున్నా సరే ఈ సర్వేలో పాల్గొనండి ఫస్ట్, తర్వాత మీరు కావాలనుకుంటే చేంజ్ చేసుకోవచ్చు. ఏమైనా సర్వేలో పాల్గొనకపోతే ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతుంది. ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతే గవర్నమెంట్ నుంచి ఏ బెనిఫిట్ కూడా మీరు పొందలేరు. ఎందుకంటే మేము గత 5 ఏళ్ళుగా చేస్తున్న సర్వీసెస్ ప్రకారం హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే ఎటువంటి స్కీమ్స్ కూడా మేము ఇవ్వలేకపోయాము వాళ్ళకి. వెంటనే లిస్ట్లో వాళ్ళ పేరు ఉండేది కాదు. ఏ స్కీమ్స్ తీసుకున్నా సరే, ఏ సర్వీసెస్ ఉన్నా సరే వీళ్ళు ఐడెంటిఫై కాకుండా పక్కన ఇన్యాక్టివ్లో ఉండేవాళ్ళు. సో ఆ యొక్క ముఖ్య ఉద్దేశంతోనే మేము ముందుగా చేసిన అనుభవంతోనే మేము చెప్పడం ఏంటంటే హౌస్ హోల్డింగ్ సర్వే అనేది మీరు ఖచ్చితంగా చేసుకొని యాక్టివ్లో ఉండడం చాలా చాలా మంచిది. సెకండ్ థింగ్, ఏదైనా స్కీమ్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఈ యొక్క బేస్ లైన్ తీసుకొని, ఇప్పుడు ఏదైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ డేటా తీసుకొని బేస్ లైన్ తీసుకొని స్కీమ్ స్టార్ట్ చేయడం జరుగుతుందండి. అంటే ఒక కుటుంబం ఉంది, ఆ కుటుంబానికి ఇన్ని ఏదైతే సూపర్ 6 అవని ఏ స్కీమ్స్ అయినా అవని సరే ఈ యొక్క స్కీమ్స్ ఈ యొక్క కుటుంబాన్ని బేస్ చేసుకొని ఇవ్వాలి అనే కాన్సెప్ట్లోనే ఉంటుందండి. సో ఒకవేళ ఏదైనా స్కీమ్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఈ యొక్క డేటా ఈ యాక్టివ్లో ఉన్నటువంటి కుటుంబాన్ని తీసుకొని అగైన్ మళ్ళీ సర్వే చేస్తారు. యాక్టివ్లో ఉన్న కుటుంబాన్ని తీసుకొని ఇందులో సపోజ్ ఆడబిడ్డ అనేదే తీసుకుందాం, యాక్టివ్లో ఉన్న కుటుంబాన్ని తీసుకొని ఇందులో 18 ఇయర్స్ నుంచి 59 ఇయర్స్ వరకు ఉన్న లేడీస్ ఎంతమంది అనేది కూడా ఫైండ్ అవుట్ చేయడానికి అగైన్ మళ్ళీ సర్వే చేస్తారండి. ప్రతి స్కీమ్ కూడా స్కీమ్ స్టార్ట్ అయ్యే ముందు ఒక సర్వే ఉంటుంది ఇంకా యాక్యురేట్ కోసం. అసలు బేసిక్ డేటా అనేది కావాలనుకుంటే మాత్రం హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మాత్రం కన్ఫామ్గా ప్రతి ఒక్క కుటుంబం కూడా ఖచ్చితంగా చేసుకోవాలనుకుంటున్నానండి. చేసుకోవాలి, కన్ఫామ్గా చేసుకోవాలి. సో ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గరలో ఉన్న సచివాలయం పరిధిలోకి వెళ్ళి మీ యొక్క హౌస్ హోల్డింగ్ సర్వే అనేది చేయించుకోండి. మీ యొక్క ఇంటి దగ్గరికి సచివాలయం ఎంప్లాయీ వస్తారు. సచివాలయం ఎంప్లాయీ వచ్చి మీ యొక్క ఇంటిని ఫోటో తీసి మిమ్మల్ని ఈకేవైసీ చేసి కంప్లీట్గా ఈ యొక్క కుటుంబం అనేది ACTIVE స్టేట్లో ఉంది అనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క హౌస్ హోల్డింగ్ సర్వే అనేది చేయడం జరుగుతుందండి. సో ఇప్పుడు నేను చెప్పినట్టు ఏదైనా పథకం స్టార్ట్ అయ్యే ముందు హౌస్ హోల్డింగ్ డేటాతో పాటు కొత్తగా ఇంకో సర్వే జరుగుతుందండి ఆ పథకానికి రిలేటెడ్గా. ఆ విధంగానే ఆడబిడ్డ నిధి 1500 రూపాయలకి సంబంధించి ఎటువంటి సర్వే ఇంకా మొదలు కాలేదండి. ఎటువంటి సర్వే కూడా ఇంకా మొదలు కాలేదు. ఈ డ్వాక్రా గ్రూపులు ఆర్పీలు చేసే సర్వే ఏంటంటే, మీరు ఇంతవరకు లోన్ తీసుకొని మీరు చేస్తున్న వ్యాపార పురోగతి ఎలా ఉంది, లాభాల్లో ఉన్నారా నష్టాల్లో ఉన్నారా, లాభాల్లో ఉంటే మీకు ఇంకా ఎటువంటి సపోర్ట్ కావాలి, నష్టాల్లో ఉంటే ఇంకా మిమ్మల్ని ఎలా పైకి తీసుకురావాలి, ఏ విధంగా ఫైనాన్షియల్ ఆర్థికంగా మీకు ఏ విధంగా సపోర్ట్ చేయాలి అనే విధంగానే ఆ యొక్క సర్వే జరుగుతుందండి. సో ఆడబిడ్డ నిధికి సంబంధించి రాష్ట్రంలో ఎటువంటి సర్వే కూడా ప్రస్తుతం జరగడం లేదు. ఇది ప్రతి ఒక్కరూ గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. ఎటువంటి సర్క్యులర్ వచ్చినా సరే నేను కన్ఫామ్గా మీకు ఇన్ఫామ్ చేస్తాను.
ఇంకో ముఖ్య ఉద్దేశం హౌస్ హోల్డింగ్ సర్వే ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వంలో ఏమైనా విపత్తులు జరుగుతున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అత్యవసర సమయం భాగంలో సేవ చేయాలనుకునేటప్పుడు ఏ డేటా తీసుకుంటుందంటే ఈ యొక్క హౌస్ హోల్డింగ్ డేటా మాత్రమే తీసుకుంటుంది. రీసెంట్గా జరిగిన వరదలు కానీ ఏదైనా సరే వాళ్ళు తీసుకున్న హౌస్ హోల్డింగ్ డేటా గత 2 years బ్యాక్ది, 2-3 years బ్యాక్ది. అప్పుడు ఏం జరిగిందంటే వాళ్ళు 2 years 3 years back ఉన్న డేటా ప్రకారం వాళ్ళు సర్వీసెస్ కానీ వాళ్ళు ఏదైనా ఇవ్వాలనుకుంటున్నారో ఆ ఫుడ్ కానీ ఏదైనా సరే ఇవ్వాలని డిస్ట్రిబ్యూట్ చేసుకునేటప్పుడు కానీ ఆ డేటా ప్రకారం ఇచ్చేటప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఆ యొక్క హౌస్ హోల్డింగ్ డేటా అనేది చాలా వేరియేషన్ వచ్చేసాయి. కొందరు వేరే ఊరికి మైగ్రేట్ అయిపోయారు, కొందరు కొన్ని కుటుంబాలు కొందరు వ్యక్తులు ఎక్స్పైర్ అయిపోయారు. సో ఇవన్నీ ఏంటంటే వ్యత్యాసం వచ్చింది. సో అప్పుడు ఏంటంటే కొన్ని ఏరియాలకి సఫిషియెంట్గా అందాయని, కొన్ని ఏరియాలకి సఫిషియెంట్గా అందలేదని, కొన్ని ఏరియాలో సఫిషియెంట్గా అంది ఇంకా ఓవర్గా వచ్చాయని, సో ఇలాంటి ఫీడ్బ్యాక్ వచ్చిందనమాట. సో ఇలాంటి సమాచార లోపం జరగకుండా ఉండడం కోసం ఈ యొక్క హౌస్ హోల్డింగ్ సర్వే అనేది కంపల్సరీ అని గవర్నమెంట్ ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క హౌస్ హోల్డింగ్ సర్వే అనేది ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా అనేది చేయడం జరిగిందండి. సో ఇలాంటి వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ అప్డేట్ కోసం ఈ యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.